ప్రభో శ్రిత జన వినుత ప్రభో, శ్రీ గణేశ శివుని కుమార శ్రిత జన వినుత ప్రభో, ప్రభో శ్రిత జన వినుత ప్రభో. శ్రీ గణనాథ సేవిత పాద మాగతి నీవని నమ్మితి సదా, నాగాభరణ మముదయగలవా, నాగాభరణ మముదయగలవా. శ్రీ గణేశ శివుని కుమార శ్రిత జన వినుత ప్రభో, ప్రభో శ్రిత జన వినుత ప్రభో. ఇద్దరి తల్లుల ముద్దు కుమార భక్తుడనైతిని వద్ద చేర్చరా, కొద్ది కృపను నా కొసగి చూపవా, కొద్ది కృపను నా కొసగి చూపవా. శ్రీ గణేశ శివుని కుమార శ్రిత జన వినుత ప్రభో, ప్రభో శ్రిత జన వినుత ప్రభో, ప్రభో శ్రిత జన వినుత ప్రభో, ప్రభో శ్రిత జన వినుత ప్రభో. Thank you ma'am.
ప్రతి ఒక్క తెలంగాణ మహిళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ ఆశయం ఉంది, ఇంకా వాళ్ళ యొక్క ఎఫర్ట్ ఉంది. ఇప్పటికి కూడా మేము తెలంగాణ అంబ్రెల్లా కింద ఆంధ్ర వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మేము ఎవరిని హేట్ చేయడానికి చెప్పట్లేదు, ఖచ్చితంగా అది అన్యాయం అని చెప్పడానికి చెప్తున్నాము. తెలంగాణ మహిళ, మీరు వైజాగ్ అయితే గర్వంగా చెప్పుకోండి, మరి వైజాగ్ మేము we came for Hyderabad and creating employment. అట్లాగే మేము తెలంగాణను గర్వంగా చెప్పుకుంటాం. అండ్ తర్వాత పీపుల్స్ పవర్ మూవ్మెంట్కి, తర్వాత ఎన్నో మూవ్మెంట్స్కి వెళ్ళినటువంటి వాళ్ళు, కష్టపడి చదువుకొని ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, బ్యూరోక్రాట్స్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కష్టపడి ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంటికి ఒక మహిళకి, ఆ ఇంటికి ఒక తమ్ముడికి కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే వేరే వాళ్ళు సీఈఓస్ అయితే మన వాళ్ళు లేబరర్స్ అవుతారా, మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ అవుతారా? No, they have to become the top level management. For that they have to become the CEOs and founders. అంటే we have right on the state lands and right on the state enterprises. First MSME opportunities లోకల్గా ఉండాలి. 50% రిజర్వేషన్ అని అంటాం కదా మహిళలకి, అప్పుడే ఉమెన్ లెడ్ అంటాం కదా కంపెనీని. అట్లాగే 50% లోకల్స్ ఉంటేనే తెలంగాణ అని పేరు పెట్టుకోండి. ఎన్జిఓ అయితేనేమి, సెక్షన్ 8 అయితేనేమి, ఒక ఎనీ కంపెనీ ఇవాళ గవర్నమెంట్ సెక్షన్ 8 వేసుకుంటున్నటువంటి పరిస్థితి.
So many Section 8s. What is the need for bureaucrats? మీరందరూ ఇక్కడ కాక్టైల్ పార్టీస్ hyderabad లో చేసుకుంటున్నప్పుడు మా వాళ్ళకి అక్కడ స్కూల్స్ కూడా లేకుండే, తాగడానికి గంజి లిటరల్ గా గట్టిగా అనేవాళ్ళు ఇక్కడ. We came from such families, and how do you think today you're calling all the cocktail party? ఒక్క కాక్టైల్ తాగే ముందు తెలంగాణలో అక్కడ వస్తుంటే పని పాట లేని వాళ్ళు తెలంగాణ ఉద్యమం చేస్తున్నారు అని టీవీ ముందుగా కూర్చొని మాట్లాడినటువంటి మహిళలు ఉన్నారు, గ్రూప్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము తెలంగాణ, I'm born in Srinagar Colony, so I'm Telangana. Of course I respect you're born here, but we died here, right? So let's our right be the first. So ముందు ఎవరైనా సొసైటీస్ని ప్రశ్నించండి. డిస్ట్రిక్ట్స్లోకి వస్తే ఆంధ్ర చాప్టర్ 2 చేసుకోకూడదు మనం తెలంగాణని. Though I respect Andhra, I have lot of friends, but chapter 2 కాదు ఇది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో అడగండి, సెక్షన్ ఎట్లా ఇస్తున్నారు, గూగుల్ చేయండి. టీ హబ్ ఏంటి, వి హబ్ ఏంటి, టీ వర్క్ ఏంటి, స్టార్టప్స్ ఏంటి. I was the first woman to establish 3,000 women startup incubation and acceleration and supported them in 2015 itself. స్టేట్కి ఒక ఉమెన్ హబ్ ఉండాలని మేము ప్రెజెంట్ చేసి, మా పెయిన్ కనిపించట్లేదా? ఎందుకు నాకు పెయిన్? నా కంపెనీలు నాకు నావి, నేను తిని కూర్చొని ఇంట్లో పడుకున్నా, మా ఆయన నేను సంపాదించుకుంటే చాలు. కానీ నేను ఒక ప్రామిస్ చేసుకున్నా. I have left my civil services to promise myself every district will have at least 10,000 entrepreneurs, women. I left my IFS for this. Womenergy, VM, We Empower Trust, Her Market, She Manufacture.
We will put forward at least a 15% reservation for women in the GEMS portal. అలాంటి ప్రోగ్రామ్స్ ఫౌండేషన్ లెవెల్లో విమెన్ బిజినెసెస్, entrepreneurship పైకి తీసుకొచ్చేది ఒక ముఖ్యమైనది. ఇవాళ నేను ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా ఒక గుడ్ విషెస్తోని మీ అందరికీ గుడ్ విషెస్ తెలుపుతున్నాను, సక్సెస్ కోరుతున్నాను. ఆ details we'll create a special data bank and share that with your organization so that the benefit of all these schemes. నేను నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడిన, స్మృతి ఇరానీ తను వస్తుంది ఇప్పుడు, next month she'll be coming to Hyderabad. ఆ ప్రోగ్రాంలో మీరు అందరు పాల్గొని తనకు ఈ ఒక రిప్రజెంటేషన్గా మీరు తప్పకుండా ఇవ్వాలి. I feel she will come back in power and come back in women's, and therefore అందరం you must do more for each other and the power of the network. ఒక చాలా ముఖ్యమైన సేయింగ్ ఉంది, జస్టిస్ గిన్స్బర్గ్ తను అన్నది, "Lead and lead in a manner that other people can see your light and use your light so that they can move forward also." So ఈ మీరందరూ ఒక దీపం, మీరందరూ ఒక లైట్. ఆ లైట్ ముందుకు రావాలి, ఆ లైట్ తోని బెనిఫిట్ కావాలి. ప్రతి కార్పొరేట్లో, మా కార్పొరేట్లో అయితే 57% women and the women on the board. రేపు మా బోర్డ్ మీటింగ్ ఉంది, we have more women than men on the board. ఇలాంటి ఎగ్జాంపుల్స్, ఇలాంటి ప్రాలిఫరేషన్ రావాలా. ఇవన్నీ మీకు యాక్చువల్లీ తెలుసు. I wish you success in your business.
But లైఫ్లో కూడా ఒక బ్యాలెన్స్, ఒక సంతోషం ఉండాలి. So I'm wishing you one more thing, one very very thing which I think has been the biggest help for me. And I wish you a supportive spouse.
Thank you.
A spouse who understands your capability, who supports your capability, who shares the responsibility in the house, and who always says, నువ్వు ముందుకెళ్ళు, నువ్వు చేయగలుగుతావు, నేనున్నాను. And I share this specially because I want to give credit to my father and also to my spouse. Konda Vishweshwar Reddy has been an example of empowerment, of liberal-minded thinking, and supported me in every initiative. I believe and I wish that all of you achieve the success that you dream of in life, that you make the world a better place through your light, and that you have happiness. Happiness with your children, your family, your business, your spouse, and you spread this message through society. My last message is that women-led organizations are the ones that leave the best impact on society. They are environmentally conscious, they are supportive of their employees, they make profit, but they make profit with a philosophy and a justice. So may more women-led organizations grow the economy of India. We are at number 5 position. Under the great leadership we have, we will grow to 4 and 3 and number 1. And I want all of you to make that economy happen. All the best to all of you. Good luck to your organization. I will continue to be a support.
Thank you so much, ma'am. Happy women make happy economies. So I say women should inspire from happy women like Sangeeta ma'am, who has really balanced so many things in life and set an example. Of course, FICCI should come to districts also, madam. That is what I wish. FICCI is not restricted to Hyderabad or a global panel. One day.
But FICCI can do associate organizations.
Yes, yes. Collaborations. That's what we called our past We Hubs also. Collaborate with local women. Policymakers, intellectuals, thinkers should be on the board when you say women empowerment. Unfortunately, mana women empowerment hub ni IT sector lo pettaru. Maybe they thought women were robots to be operated with software. Kindly correct that. Remove it from the IT sector. Remove Women Hub from the IT ministry and put on board 50% Telangana industrialists, entrepreneurs, intellectuals into the panel and vote for the CEO or the chairman through Telangana women and then talk about women empowerment. Women ministry ki ivala women ministries ki finance ministries ki powers levu. So many women, madam annattuga equality ki 150 years aithe nenu aaganu. 15 months lo any government ikkada 15 districts nana unite chesi, madam, I submit to you that I will take up a challenge of 100 Telangana women industrialist leaders to be with G20. That is what should be the Capability and status of women of Telangana. Thank you, ma'am, once again for inspiring us.
And I'm going to ask you to take up that challenge, and I will make sure that through FICCI and FLO that we can do that. I also think that if you want to start another hub, let one office be there, you make your energy more powerful through 20 other offices. Don't worry about where this is. You create your own and keep growing. But we will continue to strive because the success is there in using the policy, using the energy, using the funds which are available, and using the strength which you all have each other. So forget whatever happened in the past. Look forward to a bright future. That is really my message to all of you.